జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో యాభై నాలుగవ దివ్యదేశమైన శ్రీ వైకుంఠం వైకుంఠనాథ పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. ఇప్పటివరకు నేను చేసిన ఆధ్యాత్మిక వీడియోలు శ్రీ వైష్ణవ దివ్యదేశాలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో యాభై నాలుగవ దివ్యదేశమైన శ్రీ వైకుంఠం తమిళనాడు రాష్ట్రంలో తిరునల్వేలి తిరుచెందూరు మార్గంలో శ్రీ వైకుంఠం అనే ప్రాంతంలో తామ్రపర్ణి నదీ తీరంలో కలదు. తామ్రపర్ణి నదీ తీరాన కల తొమ్మిది దివ్యదేశాలను కలిపి నవతిరుపతులుగా పిలుస్తారు. ఈ నవతిరుపతి దివ్యదేశాలను దర్శించుకున్న వారికి నవగ్రహ దోషాలు తొలగిపోతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రం నవతిరుపతి క్షేత్రాలలో ఒకటి. ఈ క్షేత్ర దర్శనం వల్ల సూర్యగ్రహ దోషాలు తొలగిపోతాయని తెలుస్తోంది. శ్రీవైకుంఠ క్షేత్రం విశాలమైన ప్రాంగణం, ఎత్తైన రాజగోపురం కలిగి ఉంటుంది. గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు తూర్పు వైపున నిల్చునున్న భంగిమలో దర్శనమిస్తాడు. స్వామివారి వెనుక భాగంలో ఆదిశేషుడు పడగ విప్పి నిల్చుని ఉంటాడు. ఈ విధంగా స్వామి దర్శనమివ్వడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఇక్కడ ఉత్సవమూర్తిని కళ్ళప్పిరాన్ అని పిలుస్తారు. ఉత్సవమూర్తి పక్కన శ్రీదేవి భూదేవి అమ్మవార్ల విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ లక్ష్మీదేవి వైకుంఠవల్లి తాయారుగా ప్రత్యేక సన్నిధిలో దర్శనమిస్తుంది. ఇక్కడ ఇక్కడిని పేరు భృగు తీర్థం, విమానం చంద్ర విమానం. బ్రహ్మదేవుడికి ఇక్కడ స్వామి ప్రత్యక్షమయ్యాడని తెలుస్తోంది. నమ్మాళ్వారి క్షేత్రంలో మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వం ఒకరోజు బ్రహ్మదేవుడు నిద్రలో ఉండగా సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద ఉన్న వేదాలను దొంగిలించాడు. బ్రహ్మదేవుడు నిద్రలేచి చూసేసరికి వేదాలు లేకపోవడంతో వేదాలు తిరిగి పొందేందుకు గాను శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేయడానికి తామ్రపర్ణి నదీ తీరంలో ఈ ప్రదేశానికి వచ్చి చాలా కాలం పాటు తపస్సు చేశాడు. బ్రహ్మ తపస్సు కారణంగా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను తీసుకువచ్చి తిరిగి బ్రహ్మకు ఇచ్చాడు. బ్రహ్మదేవుడి కోరిక మేర ఈ ప్రదేశంలో శ్రీ మహావిష్ణువు వైకుంఠనాథునిగా వెలిశారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన శ్రీవైకుంఠం క్షేత్రాన్ని మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.